My dear friends, ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు మరియు happy Diwali. My name is Puli Narahari. My channel name is Puli Narahari. I'm from Hyderabad. Friends, మనకు Victory With Ash మనకు ఈ యొక్క అప్లికేషన్ అనేది మనకు ఈ మంత్ అంటే అక్టోబర్ మంత్ 10వ తారీఖు వచ్చింది. 7 డేస్ టైం ఇచ్చారు. మరియు 10th కూడా లాస్ట్ కాల్ అని మనకు పాపప్లో వచ్చింది. ఇవన్నీ ప్రతి ఒక్కరు చూస్తూనే ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అప్లికేషన్ ఫిలప్ చేసి ప్రతి ఒక్కరు ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే మనకు ప్రియారిటీ ప్లేస్మెంట్ అనేది మనకు మన యొక్క మెయిల్కి వస్తుంది లింక్ అని ప్రతి ఒక్కరం ఎదురు చూస్తున్నాము. వచ్చే ముందు ప్రతి ఒక్కరికి మనకు మళ్ళీ అప్డేట్ అనేది మనకు ఇస్తుండొచ్చు. ఎందుకంటే మనకు బ్యాక్ ఆఫీస్లో ఇచ్చిన తర్వాత మాత్రమే మనకు ఇలాంటివి జరుగుతాయి. ఎందుకనంటే మనకు వేరే మెయిల్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఫ్రాడ్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనకు బ్యాక్ ఆఫీస్లో మనకు ప్రతిదీ వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు బ్యాక్ ఆఫీస్ని ఫాలో కండి. మనకు ఈ యొక్క 7 డేస్లో మనకు 10thన మళ్ళీ లాస్ట్ కాల్ అని మనకు ఇచ్చారు, చివరి పిలుపు అని మనకి ఇచ్చారు. చాలా మట్టుకైతే చేశారు. కొందరు ఎక్కడో కొందరు చేయలేదు. వారికి కూడా ఏం ప్రాబ్లం ఉండదు. రేపు మనకు ప్రియారిటీ ప్లేస్మెంట్ అనేది వచ్చిన తర్వాత ఆ యొక్క లింక్స్ త్రూ వాళ్ళు జాయిన్ కావచ్చు. కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు జరుగుతున్నటువంటి ముఖ్యమైన విషయాలు ఏంటంటే, మనకు ఈరోజు పొద్దున్నే మబ్బుల మనకి ఉదయం పూట మనకి క్రిస్ జాన్సన్ గారు మంచి అప్డేట్స్ ఇచ్చారు. మనకు అన్నీ సిద్ధంగా ఉన్నాయి అంటే యాష్ గారు సార్కి ఇచ్చినటువంటి కొన్ని విషయాలు అనేది సార్ లైవ్లోకి వచ్చి చెప్పారు. కాబట్టి మనకు అన్నీ సిద్ధంగా ఉన్నాయి, అది కూడా ఈ మంత్లోనే జరుగుతుంది అనేది మనకైతే మంచి విషయమే అని చెప్పొచ్చు. కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. మీరు మీ యొక్క పనులు చూసుకుంటూ అప్డేట్స్ని చూసుకుంటూ ఉండండి. అంతేకాని పనులు వదిలేసి అయితే ఎవరు చెప్పరు అలా. కాబట్టి మీ యొక్క పని మీరు చూసుకుంటూ, మీ యొక్క ఆరోగ్యాన్ని చూసుకుంటూ, మీ యొక్క కుటుంబ బాధ్యతలను పోషించుకుంటూ ఈ అప్డేట్స్ని తీసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామంది ఎంతో చాలా ఇబ్బందులు పడుతున్నారనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే.
ఇది అంటే కష్టం అనేది ఏదైనా కూడా మనకు ఒక మంచి సక్సెస్ రావాలి అని అంటే కష్టం నుండి మాత్రమే వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఇంకొంత టైంని మీరు వేచి చూసిందంటే మనకు మంచి రోజులు రాబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏమాత్రం ఇబ్బంది పడకుండా వెయిట్ చేయండి. సహనమే ప్రతి మనిషికి సక్సెస్కు ఒక దారి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరు కూడా ఇబ్బంది పడకండి. మీరు చేయాల్సిన పని ఏంటి అంటే ప్రతి ఒక్కరూ మీ యొక్క బ్యాక్ ఆఫీస్ని ఓపెన్ చేసి, మీ యొక్క ఐడిని ఓపెన్ చేసి అందులో ఏం అప్డేట్స్ వస్తున్నాయి అనేది మాత్రం ఇంపార్టెంట్గా చూసుకోండి. అందులోనే ప్రతి విషయం మనకు అందులోనే వస్తుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ బ్యాక్ ఆఫీస్ని ఫాలో కండి. ఈరోజు వచ్చినటువంటి క్రిస్ జాన్సన్ గారి వీడియో చూడండి, మీకు చాలా అర్థమవుతుంది. ఎందుకనంటే ఆయన చాలా మంచి విషయాలు చెప్పారు. చాలా చాలా ముఖ్యమైన విషయాలు మన యాష్ గారు చెప్పిండ్లు కాబట్టి అతను ఆ యొక్క వీడియో చేశారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ వీడియోని చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. ప్రతి ఒక్కరూ మీ యొక్క ఐడిని ఓపెన్ చేసుకొని దగ్గరగా ఉండండి, మన యొక్క బ్యాక్ ఆఫీస్కి దగ్గరగా ఉండండి. మనం ఇందులో ఎవరు ఏమి చేసేది ఏమీ లేదు. ఎందుకంటే యాష్ గారి ఆలోచన ఏంటో ఎవరికి తెలీదు. ఎందుకంటే ఆయన విజన్ మాత్రం మనల్ని గెలిపియాలని. కాబట్టి Victory With Ash అనే ఇదితోటి మనల్ని, అంటే యాష్ తోటే మనకు విజయం అని మనకు చెప్తుండు. కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడకండి. ప్రతి ఒక్కరూ మీ యొక్క పనులు చేసుకుంటూ ఈ యొక్క అప్డేట్స్ని తీసుకోండి. చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తికి తన కుటుంబం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి కుటుంబ అవసరాలను ఖచ్చితంగా ఇది చేసుకోండి. పని చేయండి. పని చేయకుండా ఏ పని చేయకండి. ఎందుకంటే ఏదో వస్తుంది ఏదో ఇది అన్నట్టుగా అలా ఉండకూడదు. ఎప్పుడైనా కూడా మనం వర్క్ చేసుకుంటూ మనము ఒకదాన్ని ఆశించినప్పుడు అది ఖచ్చితంగా ఇప్పుడు కాకుండా రేపైనా వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క పనులు మీరు చేసుకుంటూ ఈ యొక్క అప్డేట్స్ని తీసుకోండి. ఎప్పటికైనా మనకు ఇందులో మంచి లైఫ్ అనేది వస్తుంది అని నేనైతే 100% కాదు, 1000% నమ్ముతున్నాను కాబట్టే ఈ యొక్క వీడియోస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ ప్రతి అప్డేట్స్ని చూడండి. అప్డేట్స్ని చూసినప్పుడు మాత్రమే మీకు అర్థమవుతుంది. అప్డేట్స్ చూడకుండా, ఏది చూడకుండా ఏమైంది ఏమైంది అని మీ యొక్క పై అప్లైనర్స్ను అంటే మీ యొక్క బ్లెస్సర్ను అడిగితే వాళ్ళు ఏం చెప్తారు? వాళ్ళకు తెలిసిన విషయాలు చెప్తారు. కానీ మీకు మీరుగా తెలుసుకున్నప్పుడు మాత్రమే ప్రతిదీ అర్థమవుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు ఈ విక్టరీ విత్ యాష్లో కూడా కొంత వర్క్ ఉంటుంది అని మనకు చెప్పారు. ఎందుకంటే మనకి ఇచ్చిన ఫామ్ కూడా అలానే ఉంది. ప్రతిదీ అందులో గమనిస్తే కొంత అంటే ఎవరైనా కూడా మనము ఏ పని చేయకుండా ఏదో వస్తుందని కాదు, కొంత వర్క్ అనేది చేయాల్సి వస్తుంది. ఇందులో కొంత టైం అనేది స్పెండ్ చేయాల్సి వస్తుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ అంటే మీ టైంను స్పెండ్ చేయాలి. కాబట్టి ఇది ప్రతి ఒక్కరము అందులో అడిగిన ప్రశ్నలే అలాంటివి. కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఫామ్ ఎవరైతే నింపినలో వాళ్ళకు అర్థమయ్యే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎటువంటి సందేహం లేకుండా మనకు ఈ ఇంకా ఎన్నో రోజులు లేదు. ఈరోజు మనకు 21st, ఇంకా 10 డేస్ మాత్రమే సమయం మిగిలింది. అంటే ఈ 10 డేస్లో మంచి అప్డేట్స్ రావాలని ప్రతి ఒక్కరం కోరుకుందాము. ఎందుకంటే మనకు ఎటువంటి అప్డేట్స్ వస్తాయి అనేది ఎవరికీ తెలియదు. కాబట్టి మనం ఊహించుకోవడం కంటే వచ్చిన వాటిని మనం తెలుసుకోవడమే ముఖ్యం. కాబట్టి ప్రతి ఒక్కరూ అప్డేట్స్ని మాత్రం మీరు ఫాలో కండి ఫ్రెండ్స్, ఇంతకు మించింది ఏమి లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ బ్యాక్ ఆఫీస్కి దగ్గరగా ఉండండి. మీ యొక్క ఐడిని ఓపెన్ చేసుకొని చూస్తూ ఉండండి. ప్రతి ఒక్క అప్డేట్ అనేది మనకు బ్యాక్ ఆఫీస్లోనే వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దగ్గరగా ఉండండి. Okay friends, thank you very much. ఇంత మంచి ప్లాట్ఫామ్ని ఇచ్చినటువంటి మన యాష్ గారికి మరొకసారి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున దీపావళి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you friends, thank you very much.